ఎందుకు వైఫల్యాలు? స్టడీస్లో అమ్మ నాన్న పెద్ద పెద్ద ఫీజులు కడుతున్నారు, చదివిస్తున్నారు, మీకు అన్ని సౌకర్యాలు ఇస్తున్నారు. అయినా సరే మీరెందుకు కొన్ని విషయాల్లో సక్సీడ్ అవ్వకుండా ఉంటారో మీకు తెలుసా? కొంతమంది ఎందుకు సక్సీడ్ అవుతారో మీకు తెలుసా? విజయాలు ఎలా పొందుతాం, విజయాలు పొందకుండా ఉండటానికి కారణాలు కూడా తెలుసుకోవాలి కదా. న్యూ అకాడమిక్ ఇయర్ ప్రారంభమైంది, మీరు సక్సెస్ అవ్వాలంటే ఇవి మీలో ఉండకూడదు. మొదటిగా ల్యాక్ ఆఫ్ డెలిజెన్స్, అంటే శ్రద్ధ లేకపోవటం. అమ్మతో నాన్నతో బైక్ కొనిపించుకున్నావు, సైకిల్ కొనిపించుకున్నావు, ఫీజులు కట్టించేసావు, కొత్త బట్టలు కొనిపించుకున్నావు, షూలు కొనిపించుకున్నావు, నీకు నచ్చిన స్కూల్లో జాయిన్ అయ్యావు, తర్వాత స్కూల్ బస్సు ఫీజులు అయిపోయినాయి, కాలేజ్ బస్సు ఫీజులు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. కానీ నీకు మాత్రం జలస. కాలేజీకి వెళ్ళాక అలా ర్యాగింగ్ చేయాలి, లేదంటే ఇలా చేయాలి, అలా చేయాలి, గర్ల్ ఫ్రెండ్ ఒక అమ్మాయి నాకు ఉండాలి, బాయ్ ఫ్రెండ్ ఉండాలి, పిచ్చి అలవాట్లు మానేయాలి. శ్రద్ధ లేకపోతే భిక్షగాళ్ళలాగా మారిపోతావు. శ్రద్ధ ఉండాలి. ఈ యొక్క డెలిజెన్స్ అనేది, శ్రద్ధ అనేది లేకపోవటం వలన చదువులో, కెరీర్లో నువ్వు ముందుకు వెళ్ళలేవు. ల్యాక్ ఆఫ్ డెలిజెన్స్ అది నువ్వు తీసేసుకో. ల్యాక్ ఆఫ్ విజ్డమ్, జ్ఞానం నేర్చుకోవడానికి ఇష్టపడకపోతే నువ్వు జ్ఞానహీనుడిగా మారుతావు, అది నీలో ఉండకూడదు. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 4వ వచనం. మూడవదిగా డిసొబీడియన్స్, పేరెంట్స్కి డిసొబీడియన్స్, టీచర్స్కి డిసొబీడియన్స్, మరి అథారిటీకి డిసొబీడియన్స్ నువ్వు ఉంటే జీవితంలో పైకి రావు, దాన్ని వదులుకోవాలి. Poor stewardship of time, time management అనేది చేసుకోకుండా ఎగ్జామ్ ముందు చదువుదాంలే అని డ్రాగాన్ చేస్తూ కాలక్షేపం చేస్తూ ఉండేవాళ్ళు చదువులో సక్సెస్ అనేది సాధించడం చాలా కష్టంగా ఉంటుంది. తర్వాత lack of prayer and seeking God's guidance, ప్రార్థన చేయటం అనే దాని మీద మనసు లేకపోవటం, దేవుని గైడెన్స్ ఎలా తీసుకోవాలనేది అర్థం కాకపోవటం వలన కూడా మీరు అనేక విషయాల్లో వెనకబాటుతనంతో ఉంటారు. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. ఆ తర్వాత నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్, మరి ఆ నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కడికి వెళ్ళినా మంచి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే మంచిగా అవుతావు. కొన్ని రోజులు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడేవాళ్ళు, పిచ్చి పిచ్చి సినిమాలు చూసేవాళ్ళు, పిచ్చి పిచ్చి వేషాలు వేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు స్నేహం చేస్తే నువ్వు కూడా పిచ్చోడు అయిపోతావు. వాళ్ళు ఉన్నాయన్నీ నీకు వస్తాయి. ఆ నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ నీ మీదకి వస్తుందంటే జాగ్రత్త పడి అక్కడి నుంచి పారిపోవు. యోసేపు నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ పోతీఫర్ నుంచి వస్తుంది అనగానే పారిపోయాడంట. దేవుడు అతన్ని ప్రధానమంత్రిగా చేశాడు. నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ అతుక్కోకండి, నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ వైపు స్టూడెంట్స్ వెళ్ళకండి, దాన్ని తిరస్కరించండి. నో నో అని చెప్పండి. నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్కి ఏం చెప్పాలి? ఎస్ ఎస్ అని చెప్పాలా, నో నో అని చెప్పాలా?
No, no.
No no అని చెప్పాలి. నో చెప్పాలి. కొన్నిటికి నో చెప్పటం నేర్చుకోవాలి. ఖచ్చితంగా no, I don't want to do it అని ఖచ్చితంగా మీరు మొహమాటం లేకుండా చెప్పాలి. షద్రకు మేషాకు అబేద్నెగో దానియేలు ఫుడ్ విషయంలో కూడా నో అన్నారంట. వాళ్ళకి దేవుడు ఎస్ అన్నాడంట. లోక సంబంధమైన కొన్నిటికి వాళ్ళు నో చెప్తే దేవుడు ఆశీర్వాదకరమైన వాటికి వాళ్ళ జీవితంలో ఎస్ చెప్పాడు. దైవ దీవెనలు కావాలన్న యూత్ అందరూ కూడా ఒకసారి హల్లెలూయా చెప్పండి.
నెగటివ్ వాటికి ఏం చెప్పాలి మీరు?
No.
Unholy థింగ్స్కి మీరు ఏం చెప్పాలి?
No.
Bad ఫ్రెండ్షిప్కి ఏం చెప్పాలి?
No.
Bad హ్యాబిట్స్కి మీరేం చెప్పాలి?
No.
నెగ్లిజెన్సీకి మీరేం చెప్పాలి?
No.
డిస్ఒబీడియన్స్కి మీరేం చెప్పాలి?
No.
ఆ తర్వాత విషయానికి వచ్చినట్లయితే మీరు ప్రైడ్ అండ్ అరోగెన్స్, మీకు అధికమైన గర్వము అహంకారాన్ని డెవలప్ చేసుకోవద్దు. మీ పేరెంట్స్ ఎంత ఉన్నతమైన వారైనా అవ్వచ్చు, కానీ ఎంత ఆస్తిపరులైనా అవ్వచ్చు, గర్వం అహంకారం ఉంటే మీరు ఎంత పెద్దవాళ్ళైనా పడిపోయే స్థితి ఉంటుంది. ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలి అన్నదాన్నే మీరు అదొక మంచి గుణంగా తీసుకోండి. గర్వం అహంకారంలోకి వెళ్ళకండి. మరి పడిపోవటానికి ముందు గర్వము అహంకారం ఏదైనా ఉంటుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అహంకారాన్ని గర్వాన్ని మీరు ఎప్పుడూ ఇష్టపడొద్దు. ఎప్పుడూ కూడా చక్కటి వినయ నమ్రత కలిగిన మనస్సు కలిగి ఉండండి. అదే రీతిగా మరొకటి కూడా ఉంది, అదేంటంటే ఇగ్నోరింగ్ గాడ్స్ పర్పస్. నీ జీవితంలో దేవుడు ఒక పర్పస్, ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు అనే విషయాన్ని నువ్వు గ్రహించుకోవాలి. ఒక పర్పస్ నువ్వు కలిగి ఉన్నావు. నువ్వు పరలోకానికి వెళ్ళవలసిన వ్యక్తివి, నువ్వు పరిశుద్ధంగా ఉండవలసిన వ్యక్తివి, నువ్వు దేవుని యొక్క జ్ఞానములో ఎదగవలసిన వ్యక్తివి. కానీ అందరిలాగానే ఒకసారి కాలేజీకి వెళ్ళిపోయిన తర్వాత, స్కూల్లో జాయిన్ అయిపోయిన తర్వాత, మంచి మంచి ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ వరవడిలో పడి కొట్టుకుపోతూ ఉంటారు. God has a purpose my dear brothers and sisters. దేవునికి నీ పట్ల ఉద్దేశం ఉంది. యవన బిడ్డ, దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన అధికారిగా చూడాలనుకుంటున్నాడేమో, ఒక ఉన్నతమైనటువంటి నాయకుడిగా నిన్ను దేవుడు చూడాలనుకుంటున్నాడేమో, ఒక ఉన్నతమైన అభిషేకంతో నింపబడిన సేవకురాలుగా, సేవకుడిగా దేవుడు నిన్ను చూడాలనుకుంటున్నాడేమో. దేవునికి ఒక పర్పస్ ఉందని నువ్వు మర్చిపోకొద్దు. పేరెంట్స్కి నీ పట్ల ఒక పర్పస్, నీకంటూ నీ జీవితంలో ఒక పర్పస్. అంతకన్నా శ్రేష్టమైంది గాడ్స్ పర్పస్. గాడ్స్ పర్పస్ అనేది ఉంది. వాళ్ళే కాదు నీ గురించి ఆలోచన చేసేది, నువ్వే కాదు నీ గురించి ఆలోచన చేసేది, నీ దేవుడు వీళ్ళందరికన్నా ఎక్కువగా నీ గురించి మంచి చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాడు. గాడ్స్ పర్పస్ అనేది బ్యూటిఫుల్గా ఉంటుంది మీ జీవితంలో. యేసుని నమ్మి ప్రార్థన చేస్తున్న బిడ్డలారా, మీ అందరి పట్ల దేవుడు ఒక గ్రేట్ పర్పస్ కలిగి ఉన్నాడు. ఆ పర్పస్ నెరవేర్చబడాలంటే ప్రార్థనలకు రావాలి, ఆదివారం ఆరాధనలకు రావాలి. చర్చ్ అంటే నీకు నిర్లక్ష్యమా? నువ్వు యవనస్తులు, నీకు మూతి మీద మేసం రాగానే, చిన్న గడ్డం రాగానే, ఆడపిల్లలు కొంచెం పెద్దోళ్ళు అవగానే మీకు ఎంతో నామోసి. బైబిల్ పట్టుకోవడానికి మీకు నచ్చదు, చర్చికి వచ్చి ఆరాధన చేయడానికి కొంతమందికి నచ్చదు, అమ్మా నాన్నతో కలిసి రావడానికి నచ్చదు. ఏంటి మీ స్టైల్ ఎందుకు మారింది? ఏం స్టైల్ నువ్వు నేర్చుకున్న స్టైల్ అసలు? ఎందుకు నీకు లోకం స్టైల్ నువ్వు నేర్చుకున్నావు? అది నిజమైనది కాదు. దేవునితో నడవటమే రియల్ స్టైల్. హల్లెలూయా. అసలు స్టైల్ నేర్చుకోవాలంటే, మానవ జీవితం ఒక పరిపూర్ణత నడవాలంటే అసలు నీ స్టైల్ ఏంటో దేవుడు నేర్పిస్తాడు. ఏ స్టైల్ నువ్వు కలిగి ఉంటే నువ్వు తలెత్తుకొని సమాజంలో నడవగలవో, వాడబడగలుగుతావో అసలైన స్టైల్ అది. పిచ్చి స్టైల్ జోలికి వెళ్ళకండి, పిచ్చి ఫ్యాషన్ల జోలికి వెళ్ళకండి, పిచ్చి ఆలోచనలు ప్రభావంలోకి వెళ్ళకండి, ఆ ఇన్ఫ్లుయెన్స్లోనికి వెళ్ళకండి. మీరు మీరుగా ఉండండి. చెప్పండి, నేను నేనుగా ఉండాలనండి ఒకసారి. ఎవరు ఎలా వెళ్ళినా నేను భక్తుడిగానే ఉంటాను, భక్తురాలుగానే ఉంటాను.
భక్తురాలుగాను ఉంటారు.
వేల మందిలో ఉన్నా, వందల మందిలో ఉన్నా దేవుని సాక్షిగానే బ్రతుకుతాను, దేవుని బిడ్డగానే నేను బ్రతుకుతాను.
వేల వందల మందిలో ఉన్న
నా దేవుడు నా పక్షముగా ఉన్నాడు. సిగ్గుపడకూడదు మేము యేసు బిడ్డలమని చెప్పడానికి. We don't give our time on Sundays. Sunday మేము పార్టీకి రాము, ఫంక్షన్లకు రాము, మేము చర్చికి వెళ్తామని దమ్మున్న వాళ్ళలాగా ఉండాలి మీరు చెప్పడానికి మీ ఫ్రెండ్స్ మధ్యలో. I will go to church. ఏం చెప్పాలి మీరు? అది మీరు మాట్లాడి చర్చికి వెళ్ళిన వాళ్ళే దేశాన్ని బాగు చేసిన వాళ్ళు అయ్యారు. చర్చిలకు వెళ్ళిన వాళ్ళే శాస్త్రవేత్తలు అయ్యారు. మీకు తెలుసా ఆ విషయం? చర్చిలకు వెళ్ళిన వాళ్ళే సమాజానికి మేలు చేసిన వాళ్ళు అయ్యారు. చర్చిలకు వెళ్ళినటువంటి వాళ్ళే పాడుపడినటువంటి సమాజాన్ని బాగు చేసినటువంటి వారు అయ్యారు. మీరు డైరెక్ట్గా చెప్పాలి, మీ ఫ్రెండ్స్ చెప్పాలి, వాడు ఆదివారం రాడురా, వాడు పార్టీ కావాలంటే వాడి కోసం మనం సోమవారానికి మార్చుకోవాలి, ఎందుకంటే వాడు ఆదివారం రాడు నాయనా. ఎందుకు రాడంటే వాడు చర్చికి వెళ్తాడు. నేను అదే చెప్తాను, ఎంతకాలం మొహమాటంతో ఉంటావు నువ్వు? మొహమాటం లేకుండా చెప్పేసాయి, నేను ప్రార్థన చేస్తానండి, నేను చర్చికి వెళ్తానండి, నేను అలాంటి పనులు చేయనండి అని చెప్పేసేయండి. నీకు మళ్ళీ నీ జోలికి రాడాడు. ఆదివారం వచ్చిందంటే యూత్ అంతా చర్చిలో ఉందురుగాక, మీరు ఇంకెక్కడికి వెళ్ళకూడదు. దర్జాగా బైబిల్ పట్టుకొని నడవాలి. మీరు బైబిల్ ఇటు పట్టుకొని రావాలి. ఈ బైబిల్ సమాజానికి, సంఘానికి, అధికారులకి, ప్రభుత్వాలకి, న్యాయాలకి, లోకానికి దిక్సూచి లాంటిది బైబిల్.
Hallelujah. Thank you, Jesus.
ఈ జీవ గ్రంథం ఒక మార్గదర్శి, మానవ జాతికి మార్గదర్శి జీవ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం, దిక్సూచి జీవ గ్రంథం. మానవాళి 100 సంవత్సరాల జీవితానికి సంఘజీవిగా జీవిస్తున్నప్పుడు అసాంఘిక కార్యక్రమాల్లోకి వెళ్లకుండా, మనిషి పశువులాగా మారకుండా, మనిషి మనిషిలాగా ఉండి దేవుణ్ణి మనిషిలో చూసే విధంగా మార్చేది ఈ జీవ గ్రంథము, ఈ పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం. నిన్ను పాపాల నుంచి విడిపించి నిన్ను పరలోక రాజ్యానికి చేర్చి మరణమే లేనటువంటి నీ ఆత్మని పరలోక రాజ్యాన్ని చేర్చేది జీవ గ్రంథము.
హల్లెలూయా.
ఆదివారం వస్తే బైబిల్ పట్టుకొని దర్జాగా ఎక్కడికి రావాలి? చర్చికి రావాలి.
చర్చికి రావాలి.
తప్పు చేస్తే బాధపడాలి, తాగుబోతులాగా బ్రాందీ షాపులకి వెళ్తే బాధపడాలి, సిగరెట్ తాగితే సిగ్గుపడాలి. బైబిల్ ఒక యూత్ని నిన్ను నడిపిస్తుంది, నిన్ను బలవంతుడిగా చేస్తుంది, నీ గౌరవ మర్యాదలు తెచ్చి పెడుతుంది. యవన కాలంలో నీ యొక్క ఆ క్రెడిబిలిటీని తీసివేయకుండా కాపాడేది బైబిల్, నీ గౌరవ ప్రతిష్టలను కాపాడేది బైబిల్. యవన కాలాన్ని బట్టి మీరు అవమానం పాలవకుండా, మీరు తిరస్కరించబడకుండా, యవనస్తులండి బరిదెగించారండి, పశువుల్లాగా తిరిగేస్తున్నారండి అని నిన్ను గురించి చెడ్డగా మాట్లాడకుండా నీ నడకను నీ పడకను కాపాడేది ఈ జీవవాక్యం, ఈ పరిశుద్ధమైన బైబిల్ గ్రంథము. అవును, మాటలోను, చూపులోను, క్రియలోను, ప్రవర్తనలోను, పరిశుద్ధతలోను పెద్దలకి చిన్నలకి నిన్ను మాదిరిగా నిలబెట్టి నీ గౌరవ మర్యాదల్ని అధికం చేసేది జీవ గ్రంథము, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం.
Hallelujah.
హల్లెలూయా.
అందరి చేతుల్లో బైబిల్ ఉండాలి. ఆదివారం వస్తే చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు, ఏంటి మీలో గొప్ప ఏంటి? మీరు సండే స్కూల్కి వచ్చి మీరు నేర్చుకొని కొంచెం పెద్దోళ్ళు అయిన తర్వాత చర్చికి రానంటారా?
ఏమిటి మీకు ఎందుకు అలాంటి పరిస్థితి వచ్చింది? ఎవరు మిమ్మల్ని మోసం చేస్తున్నారు? ఎవరి మాటల వల్ల మీరు మోసపోతున్నారు? ఎందుకు మీకు అలాంటి అనవసరమైన సిగ్గు వస్తుంది కొంతమందికి? తల్లిదండ్రులారా, మీరు న్యూ అకాడమిక్ ప్రారంభమవుతుంది, బైబిల్ కొనివ్వండి. పిల్లలారా, మీరు జాబ్ వస్తే ముందు కొనుక్కోవాల్సింది ఏంటో తెలుసా? బైబిల్ ఒకటి కొనుక్కోండి. అలానే దేవునికి కృతజ్ఞతా కానుక సమర్పించండి. దేవుని దృష్టికి అంగీకారయోగ్యమైంది. God bless you all. దయచేసి ప్రార్థనలో ఏకీభవించండి. చెప్పండి నాతో పాటు ఏకీభవించి, యేసయ్యా, జ్ఞానాధారము నీవు, వివేకము నీది, ఉపాధ్యాయులకి అందరికీ జ్ఞానము నేర్పించినవాడు నీవే నాయన.
జ్ఞానము నేర్పేవాడు నీవే యేసయ్యా.
జ్ఞానమునకు ఆధారము నీవే, జ్ఞానులకు జ్ఞానివి,
ఆధారము నీవే. జ్ఞానులకు జ్ఞానివి, తెలివి గల వారికి మించిన జ్ఞానము నీ జ్ఞానము తండ్రి.
తెలివి గల వారికి మించిన జ్ఞానము నీ జ్ఞానము నాయన. ఈరోజు నీ ఆత్మతోను, బుద్ధి వివేక జ్ఞానముతోను, విశేషమైన జ్ఞానముతోను నన్ను అభిషేకించండి నాయన, నింపండి నాయన, నీ శక్తితో నింపండి, ఎల్లప్పుడూ కూడా, స్కూలుకు వెళ్ళినా, కాన్వెంట్కి వెళ్ళినా, కాలేజీకి వెళ్ళినా, ఉద్యోగానికి వెళ్ళినా, నాతో నిన్ను తీసుకుని వెళ్ళాలి, నీ వాక్యాన్ని నాతో తీసుకుని వెళ్ళాలి, నా కంఠానికి గొలుసులాగా, భూషణములాగా నీ వాక్యం నేను పెట్టుకోవాలయ్యా.
ఈ రోజు నీ ఆత్మతోను, బుద్ధి వివేక జ్ఞానముతోను, విశేషమైన జ్ఞానముతోను నన్ను అభిషేకించండి. నింపండి తండ్రి. నీ శక్తితో నింపండి. ఎల్లప్పుడూ కూడా, స్కూలుకు వెళ్ళినా, కాన్వెంట్కి వెళ్ళినా, కాలేజీకి వెళ్ళినా, ఉద్యోగానికి వెళ్ళినా, నాతో నిన్ను తీసుకుని వెళ్ళాలి. నీ వాక్యాన్ని నాతో తీసుకుని వెళ్ళాలి. నా కంఠానికి గొలుసులాగా, భూషణములాగా నీ వాక్యాన్ని నేను పెట్టుకోవాలి.
నా ఇంటికి నేను, నా తల్లిదండ్రులకు నేను ఘనతను, గౌరవాన్ని, హానర్ని తీసుకొని రావాలి.
నా ఇంటికి నేను, నా తల్లిదండ్రులకు నేను ఘనతను, గౌరవాన్ని, హానర్ని తీసుకుని రావాలి.
నేను ఉత్తీర్ణుణ్ణి అవ్వాలి, విజయాలు పొందాలి, గురి కలిగి నేను ఉండాలి, అశ్రద్ధ నాలోంచి తీసివేయి, చెడు స్నేహాలు నాకొద్దు ప్రభు.
నేను ఉత్తీర్ణుని అవ్వాలి. విజయాలు పొందాలి. గురి కలిగి నేను ఉండాలి. అశ్రద్ధ నాలో తీసివేయి. చెడు స్నేహాలు నాకొద్దు.
ఇప్పటికే అలాంటి ఏమైనా నాలో ఉంటే క్షమించండి నాయన.
ఇప్పటికే అలాంటివి ఏవైనా నాలో ఉంటే క్షమించండి తండ్రి.
నూతన మనస్సు ఇవ్వండి, నూతన తలంపులు ఇవ్వండి, నూతన హృదయం ఇవ్వండి.
నూతన మనస్సు నూతన తలంపులు నూతన హృదయం వేటికి నో చెప్పాలో, ఏటికి ఎస్ చెప్పాలో నాకు నేర్పించమని, దీవించమని,
వేటికి నో చెప్పాలో, ఏటికి ఎస్ చెప్పాలో నాకు నేర్పించమని, దీవించమని, నూతన తరగతిలోనికి నేను వెళ్ళుచుండగా, అన్నిటినీ అర్థం చేసుకుని అవగాహన నాకు దయచేయమని, ప్రతి సమయాన్ని, ప్రతి రోజుని మంచిగా వాడుకొని శ్రద్ధ కలిగిన హృదయం నాకు దయచేయమని, ఆరోగ్యాన్ని ఇవ్వండి, కాపుదలనివ్వండి, భద్రతనివ్వండి, ఫీజుల విషయంలోను, అన్ని విషయాల్లో కూడా, ఏ ఇబ్బంది లేకుండా, నీ సమృద్ధిని నాకు ఇమ్మని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
నూతన తరగతిలో వెళ్ళుచుండగా అన్నిటికీ అర్థం చేసుకుని అవగాహన నాకు దయచేయమని, ప్రతి సమయాన్ని, ప్రతి రోజుని మంచిగా శ్రద్ధ కలిగిన హృదయం నాకు దయచేయమని, ఆరోగ్యము దయచేయండి, కాపుదల దయచేయండి, భద్రతనివ్వండి, ఫీజుల విషయంలో, అన్ని విషయాల్లో కూడా ఏ ఇబ్బంది లేకుండా నీ సమృద్ధిని నాకు యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.